నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 287 రూపాయల 52 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 478 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 34 దినార్ల 780 ఫిల్స్, 20,000 రూపాయలకు 69 దినార్ల 560 ఫిల్స్, 30,000 రూపాయలకు 104 దినార్ల 340 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 139 దినార్ల 120 ఫిల్స్, 50,000 రూపాయలకు 173 దినార్ల 900 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 347 దినార్ల 800 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 286 రూపాయల 50 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి రూపాయి 2 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar 287 రూపాయల 52 పైసలుగా ఉంది. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.